Hi friends, PMM Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేపే ఛాలెంజ్ వచ్చి అయితే 2 ప్లేట్లలో వెజ్ బిర్యానీ అనమాట. ఇది
2 ప్లేట్ల వెజ్ బిర్యానీ,
ఇది మామూలుగా ఎగ్ కర్రీ. దీంట్లో కలుపుకోవడానికి అంతే. ఇంకా ఇద్దరం చేసే ఛాలెంజ్ ఇవాళ సింపుల్గా.
సింపుల్గా.
సింపుల్.
పొగలు పొగలు పడుతున్నాయి అంట అలా.
ఇవాళ బిర్యానీ ఆకులు కూడా తినాలి.
చాలే సంబరం.
పచ్చి కూరగాయలే వేసిందండి, నేను ఓడిపోవాలి.
ఏలే క్యారెట్ క్యారెట్ వేసిన బంగాళదుంప.
బిర్యానీ టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ క్యారెట్లు అవి వేసి చెడగొట్టేసి.
ఫస్ట్ వచ్చేది ఒక ముద్ద తిన్నాం.
జిగురు
స్టార్టా? అది జిగురు కాదు, కాలీఫ్లవర్.
తిను.
ఏ తినాలి.
ఫస్ట్ తినేం కొట్టేసి.
అది నెయ్యిరా.
స్టార్ట్ చెప్పలేదు, ఆ ముద్ద లెక్కలో లేదు. స్టార్ట్.
స్టార్టే. బాగా బాగుంది కదా, కానీ
సూపర్.
బిర్యానీ కన్నా అంత బాగుందా?
క్యారెట్లో పెట్టింది ఇంట్లో.
క్యారెట్ కొన్ని వేసా చూసిన, మరి నీకు ఇష్టం ఉండదనే.
ఉల్లిపాయలు మర్చిపోయాను.
అదే అందుకున్నానా? ఇంత ముద్దలు పెట్టుకొని తిన్నారని ఓడిపోతున్నా.
అది కామన్, రోజు తిరిగేది.
నువ్వెందుకు వాటర్ తేయలేదు?
మర్చిపోయాను.
తేపో.
ఇక్కడ పట్టించుకోకూడదు, ఇక్కడ నుంచి కంటిన్యూషన్. మంచినీళ్ళు తెచ్చే గ్యాప్లో ఇది చేసింది.
నేనేం చేయలేదు అసలు, నేను అలా మోసం చేయను.
ఆ గుప్పెడు అన్నం తీసి నా దాంట్లో వేసింది.
ఇంకా చెప్పు. ఇంకా ఇన్నేసి ఇన్నేసి అబద్ధాలు ఆడకూడదు.
ఇప్పుడు నోరు కాలిద్దేమో.
మండిద్ది ఫస్ట్, కాలడం కదా. నిజాయితీ అది చూపించడం.
నాది కూడా నిజాయితీ. రెండు కాళ్ళు
సగానికి సగం అందులో ఉన్నట్టుంది అన్నం.
అవి అందులో సగం సగం ఉంటుంది తినరా. కాలీఫ్లవర్.
ఎట్ట తింటున్నావు అని చూస్తే సముద్రం అడుగున మొలిసే మొక్కలాగా ఉంది అది.
ఏయ్ చే మాట్లాడగలకి గుర్తు తిన్నా.
ఆ సముద్రం అడిగిన మొలిసే మొక్కలు అట్నే ఉంటాయి, జిగురు జిగురుకు చేపలు అన్ని దగ్గర అయ్యి ఉండి. అమ్మో
అది పైన వచ్చేది కాలీఫ్లవర్ చెట్టుకు పువ్వు పూసింది అది.
అది కాదు నేను అంది, అది చూడటానికి అట్లా ఉంది అన్న ఇప్పుడు.
అంటే నెయ్యి అంటుంది దానికి.
అదే నువ్వు తినేటప్పుడు తక్కువ కొరకంగానే అది అలా నోట్లో పారిందా?
నువ్వు చూడు, నువ్వే అన్నం సగం పక్కకు పెట్టినావు.
ఎవరు ఎక్కడ అవి బిర్యానీ ఆకులు అయ్యి అంటారు.
ఫస్ట్ ఎంత అన్నం చూడు.
ఓల్డ్ జనరేషన్ తొందర నవ్వలేకపోతుంది అంతే. నిజమేనా?
నేను ఫాస్ట్గా తింటున్నా. గ్రేవీ వేసేసుకో మొత్తం.
సరిపోయింది రుచి.
నేను అన్నీ పూర్తి చేస్తా, నువ్వు గెలవడం అంటే అన్ని తినాలి తెలుసా.
ఆహా.
నేను కూర అన్నీ తినేస్తున్నా.
కూర ఎక్కడైనా ఎక్కడో కాదు, మేము పెట్టుకోలేదు కూడా.
ఆ కూర ఏమేసి చేసింది తెలుసా? ఉల్లిపాయ పెరుగేసి చేసి.
ఇప్పుడు నేను మొదలు పెడతా. ఇంకా
వార్మి
మొన్న మనం ఏదో తిన్నాం, ఏంటిది అది?
ఏం తినలే మనం.
పీతలు తిన్నాం అంటుంది ఈ మధ్యన. ఆ పీత అడుగు ఎలా ఉంటుందంటే అసలు ఎలా ఏంటో ముళ్ళులు ముళ్ళులాగా ఉండిద్ది కొంచెం.
లక్క ప్లీజ్ లక్కీ మాట్లాడు
అమే
కలుపుకో.
నేను చెప్తూ చూడు ఇప్పుడు ఎట్లా చెప్తానంటే అసలు ఆ పీత అడుగు బాగా ఉండిద్ది. అసలు ఎట్లా ఏందో గుండ్రటి షేప్లో.
నేనేం తిన్నా అలా.
ఇవాళ పొద్దున కూడా అంది, అబద్ధాలు చెప్తుంది చూడండి. ఇవాళ పొద్దున కూడా అంది పీత తిందాం ట్రై చేద్దాం అని. అంటే మేము తినలేదు అంతవరకు. మా మమ్మీకి అడుగు భాగం తినాలని ఉందంట.
ఛీ,
ఆ జిగురు జిగురు ముళ్ళు ముళ్ళు ఉండేదాన్ని కొరుక్కొని కొరుక్కొని తినాలని.
అలా మాట్లాడగలక్కి నీ మాటలకి నాకు పొట్టపుల్ల అవుతుంది వికారంతో.
ఎట్టుంటుంది దాన్ని కొరకంగానే. అబ్బో
ఇప్పుడు ఆ కూర కూడా ఎత్తా.
మా మమ్మీ దౌర్జన్యం చేస్తుంది ఇవాళ.
ఏం చేయలే.
ఫుల్ అయిపోయింది.
ఓల్డ్ జనరేషన్స్కి ఎక్కువ తినలేరు అనమాట, ఎలానే ఆగిపోతారు మధ్యలో.
అప్పుడు నేను అయిపోయింది అంటవా?
ఏదో నువ్వు ఇందాక నేను అటు వెళ్ళేసరికి అన్నం వేసినావు,
ఒక్క ముద్ద కూడా వేయలే.
ఇంకా అర్థమవుతుంది అన్నం చూడు ఎంత ఎక్కువ ఉందా దాంట్లో.
అమ్మో, ముద్ద పెట్టుకున్నా బయటకు వస్తుంది అనిపిస్తుంది.
అసలు ఆ రొయ్య ఎలా ఉంటుందంటే దాని మూతి, మా అమ్మ ఒకసారి దాన్ని కొరికింది పచ్చికున్నప్పుడు. నీళ్ళు కాదా?
వద్దు.
మా మమ్మీ ఫస్ట్ టైం రొయ్యలు వండినప్పుడైతే బా అసలు పచ్చి పచ్చిగా ఉందన్నమాట రొయ్య అంతా.
అసలు నేను రొయ్యలు తిన్ను ఫస్ట్, చాలా తక్కువ.
నువ్వు తిన్నావు ఆ రోజు ఫస్ట్ రోజు చేసి పెట్టావు ఒకరోజు.
కాకూర కూడా వేస్తా.
బాబాయ్ అసలు ఆ రొయ్య ఎలా ఉందంటే మెత్త మెత్తగా ఏదో చేసేవి ఏంటో నాకు అర్థం కాలేదు.
అది ఆలోచించుకుంటూ తినే ఈలోపు.
అసలు మా మమ్మీ కొరకంగానే నోట్లో దాంట్లో ఉన్నదంతా వచ్చేలా పడింది. సప్పరే మాకు అనమాట.
చెప్పు, చెప్తున్నావా?
చిన్నపిల్లలు గంట సేపటి నుంచి నోట్లో నానిపోయిన లాలీపాప్ చీకినట్టు చీకింది ఏదన్నా. ఇప్పుడు ఏం చేస్తున్నావు నేను తినకుండా?
కడుపు ఇక చాలు అని చెప్తుంది, నా వల్ల కాదు అని.
ఆగిపో మరి.
ఇవాళ విన్నాను నేను,
నిన్నెవరు బలవంతం పెట్టట్లేదు.
ఇవాళ విన్నాను నేను, ఖచ్చితంగా చూడు.
నిజం నిప్పునాటిది, నా దాంట్లో అన్నం ఎక్కువ ఉంది, అదే నిజం.
నా ప్లేట్ అన్నం ఎక్కువ అనుకుంటాం. బాగుందా?
అది అంటే మూడు నేను ఇప్పుడు నేను ఓడిపోతే మా మమ్మీ కారణం ఏంటి ఇప్పుడు వింటా.
నూనె వేసుకొని
ఛీ,
ఆ?
నోట్లో యాలకులు ఏదో వచ్చి
అంతే, మంచి మనుషుల్ని అలా మాట్లాడితే అట్టే ఉంటుంది.
అది కూడా తినాలి.
ఏది?
ఆ ఎల్లో నోట్లో ఎన్ని రకాలుగా అంటుద్దో ఇప్పుడు కొరకంగానే.
ఓయ్.
అది పచ్చి వాసన ఎట్ట వచ్చిద్దంటే
చూడు.
నేనేం పట్టించుకోను, చేసుకోను నేను. అసలు ఆ పచ్చి వాసన ఎలా వచ్చిందంటే అది కొరకంగానే. అప్పుడు ఒకసారి ఇంట్లో గుడ్డు కుళ్ళిపోయింది, అది మా మమ్మీ నోటి దగ్గర పడ్డది.
విన్నర్ నేనే, మొత్తం తినేస్తా.
లేదు, అది కూడా తినాలి, అది కూడా తినాలి లెక్క ప్రకారం అంతే. అదే ఉంటుంది లెక్కలో, అవన్నీ లేవు.
విన్నర్ నేనే చెప్పి తిన్నా. అలా చేస్తే ఎవరు తినరు.
ఇప్పుడు మా అమ్మాయి అది కుళ్ళిపోయిన గుడ్డుని గుర్తు చేసుకుంటూ తింటది, అప్పుడే గెలిచినట్టు. అది కూడా పూర్తి చేయాలి.
వాటర్ ఇది. అప్పుడు నాకు వాంతి అయితే నువ్వు క్లీన్ చేస్తావు ఇల్లు, ఓకేనా?
అవన్నీ పని చేయాలి.
డీలోకి అయితే అది నేను తింటా.
తినలేదు. ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ అన్నీ ఉండాలి. అది తింటే నువ్వు గెలిచినట్టు. నోట్లో ఎన్ని రకాలుగా అంటుంది అది.
ఏ నార్మల్
శుద్ధ శుద్ధగా ఉండిద్ది నోట్లో.
మంకి మనం ఇప్పుడు అన్నంలో పిసికి కలుపుకున్నాం ఏంది?
నేను పిసికి కాపుకోలేదు, అది ముక్కలైంది అంతే.
అదే పిసికినావుగా.
విన్నాను నేను, పట్టించుకోను.
ఇప్పుడు నేను ఎగ్ కర్రీ అలాగే చేశాను నాన్న. 2 ఉల్లిపాయలు కోసి
సరే సరే.
దాంట్లో పెరుగు బాగా చితిపి వేసి ఉప్పు కారం మసాలా వేసి వండా.
అయినా బాగుంది. ఇలా తినంగానే నోట్లో శుద్ధ శుద్ధగా పిండి ముద్దలాగా నోట్లోకి వెళ్ళి అలా నవ్వుతుంది. శుద్ధ శుద్ధగా ఉన్న నోట్లో అంతే. ఇప్పుడు చెప్తున్నా కూడా తింటుంది. మింగాలి, అది మింగాలి. తట్టుకో తట్టుకో, చిన్న చిన్నగా. గెలిచావా?
ఇంత కష్టపడి తింటే గెలిచావా ఏంట్రా సన్నాసి? గెలిచా
గెలిచావా?
గెలిచా. వాడు ఒక ముద్దతో ఓడిపోయిండు. అసలు ఎప్పుడో గెలిచేదాన్ని వాడు ఇంత అన్నం ఉన్నప్పుడే. చెప్పు
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి,
చెప్పు వస్తుంది.
లైక్ చేయండి, PMM Foodies channel subscribe చేసుకోండి. Bye friends.
Bye.
మా అమ్మ ఏదో లక్కలో గెలిచింది.
లక్లో కాదు, తిని గెలిచా.